హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మనకు ఒక వంట ప్రోగ్రామ్ అయితే వచ్చిందండి. ఇక్కడ వినాయక చవితి అన్నదానానికి మనకు హోటల్ పక్క పంటే అన్నదానం చేయడానికి మని పిలిచారు. మా వాళ్ళైతే అందరు రెడీ. మా తమ్ముడు ముందుగా అయితే పొయ్యి ముట్టేసేసి గిన్నె పెట్టేసి సాంబార్కి రెడీ చేసేసిండు. మేము ఫస్ట్ అయితే సాంబార్ చేస్తున్నాం. మీకు కావాల్సిన అన్నీ అయితే ముందుగా కట్ చేసి పెట్టేసుకున్నాం అన్నీ. మాకు చేయవలసిన ఐటమ్స్ అయితే సాంబారు, ఆలు, వంకాయ కర్రీ అండ్ రవ్వ కేసరి sweet, bagara rice, white rice అయితే చేయమని చెప్పడం జరిగింది. ఇది ఒక రెండు వందల మందికి అని చెప్పిండు. ఇది మాకు అన్న వాళ్ళు ఎప్పటి నుంచో అన్న మీరే చేయాలి మీరే చేయాలని చెప్పి చెప్పడంతో మేము ఇంకా ఇవాళ వచ్చి చేయడం జరిగింది. రెండు పొయ్యిలు అయితే పెట్టేసుకున్నాం. ఒక దాంట్లో సాంబార్ పెట్టేసినాం, ఇంకా ఒక దాంట్లో ఆలుగడ్డ వంకాయ కర్రీ పెట్టేసుకున్నాం. సాంబార్ అయితే మసులుతుంది. ఇంకా అక్కడ సైడ్కి వెళ్ళి ఆలుగడ్డ కర్రీ మావాడు వీడు తిప్పలు అగ్ని ముట్టుకుంటారని చెప్పేసరికి దాన్ని ఊగుతూ ఉన్నాడు. ఇదైతే ఆలుగడ్డ కర్రీ. ఇంకోటి మరి రాళ్ళు అనేది కింద పెట్టేసినాం, ఇంకా అందువల్ల ఫైర్ అని వస్తలేదు. దాని తర్వాత ఇంకా పెట్టేసినాం అని చెప్పి అట్నే ఉంచేసినాం. ఇంకా పట్టపట్ట అన్నీ చేసేసినాం. ఇలా ఇదైతే మస్తు లేట్ అయింది, ఎందుకంటే మేము వచ్చేసరికి కట్ చేసి పెట్టారు కానీ కొన్ని ఐటమ్స్ అయితే జర లేట్ లేట్ తీసుకొచ్చారు వాళ్ళు కూడా. ఇంక వాళ్ళని కూడా ఏమనలేము కదా, ఇంక అన్నదానం దేవుంది. ఇంక సాంబార్ తడకబెట్టి దాంట్లో పప్పు కూడా వేసుకోవడం జరిగింది. ఇంక మా వాడు కట్టెలు పెడతానే ఉన్నాడు వచ్చినప్పటి నుంచి. ఇంక మా వాడు పప్పు ఉడకబెట్టి కలుపుతుంది మా వాడు అయితే. మా కిరణ్ అన్న టమాటాలు వేస్తుండు దాంట్లో ఆలుగడ్డ ఇంకా కర్రీలో. మా తమ్ముడు కూడా కలుపుతూనే ఉన్నాడు. మా తమ్ముడు మస్తు టైర్డ్ అయిపోయిండు. కట్టెలు పొయ్యి కదా, మొత్తం సెగ మొత్తం కంట్లకే తాకుతుంది అది మొత్తం. ఇంకా మసాలాలన్నీ మా తమ్ముడు వేసేసిన ఈ ఐటమ్స్ అన్నీ పప్పు సాంబార్కి. ఇంకా మొత్తానికైతే వా ఓజీ స్టైల్ అంటాడు మా తమ్ముడు టేస్ట్ చేసి. ఇది ఆలుగడ్డ కర్రీ, ఇంక దీన్ని ఉడుకుతూనే ఉంది. Wow what a nice. ఇంకా పైన కొరింటి జల్లేసి ఇంకా కొంచెం అంత వాళ్ళు కూడా మరీ అన్న కొంచెం మంది ఎక్కువ ఉన్నారు, కొంచెం కొంచెం పలసగా చేయండి అని చెప్పింది. ఇంకా కొంచెం కొబ్బరి పొడి కొంచెం వేసి కొంచెం గట్టిగా చేసినాం. ఇదైతే స్వీటు. మా తమ్ముడు కలిపి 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 చేతులను గుంజుతున్నాయని చెప్పిండు.
ఇంక ఇది బగారా రైస్కి అయితే గిన్నె పెట్టేసుకున్నాం, ముందు డాల్డా పోసేసుకున్నాం. ఇంకా డాల్డా పెట్టేసి ఇంకా హోల్ గరం మసాలా అన్నీ వేసేసిండు. ఇంకా నేను ఇంకా అన్నీ ఇద్దరం కలిసి పటాపట్ దాంట్లో మసాలాలు అన్నీ వేసేసినాం. ఇంకా ప్రజెంట్ అయితే బగారా రైస్, వైట్ రైస్ ఇంకా అన్నీ అయిపోయింది. లాస్ట్ దమ్ ఎక్కించేసినాం. ఇంకా వాళ్ళు కూడా ఈ ఫుడ్ అయితే తిన్న తర్వాత చాలా బాగుందన్న, చాలా మంచి కాంప్లిమెంట్ వచ్చిందన్న అని చెప్పడం జరిగింది. కాకపోతే మాకు ఇంకా డ్యూటీకి లేట్ అవుతుందని చెప్పి దన్న దన్న దమ్ కొట్టేసి ఇంక వెళ్ళిపోయినాం. మళ్ళీ మేము కాల్ చేసి చెప్పడంతో అన్న ఫుడ్ మనం చాలా బాగా అయింది, చాలా మంచిగా ఉంది అని చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఉంటాం మళ్ళీ, బాయ్ బాయ్.